పేరు దుర్గా భవాని.
దుర్గా భవాని. అన్న, భవాని అన్న, మీకు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ విషయంలో నచ్చిందా పరిపాలన, నచ్చలేదా?
చాలా బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది.
నచ్చిందన్న? ఓకే, మీకు ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఓటేసి గెలిపించాలనుకుంటున్నారా?
నేనైతే మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే సీఎం కావాలని కోరుకుంటున్నాను.
మీకు
ఎందుకంటే పేద ప్రజలకి చాలా మంచిగా జరిగింది పరిపాలన. ఒక్క మనం కరోనా టైంలోనే చూసుకుంటే అనేక పథకాలు ఇచ్చి చాలా మందికి ఇంట్లో నుంచి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా అకౌంట్ మనీ మనీ అకౌంట్లో వేసి కూడా చాలా సహాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ మళ్ళీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు కావాలని కూడా నేను కోరుకుంటున్నాను.
మళ్ళీ అదేవిధంగా ఈసారి ఎంపీ కింద మన కాకినాడ నుంచి సునీల్ గారు పోటీ చేద్దాం అనుకుంటున్నారు అన్న. ఆల్రెడీ మూడు సార్లు పోటీ చేసి ఓడిపోయారు.
టూ టూ టైమ్స్ సునీల్ గారు పోటీ చేసి ఓడిపోవడం చాలా బాధాకరం.
మళ్ళీ సునీల్ గారు ఓడిపోయారు. ఇప్పుడు ఈసారి ఈసారి మళ్ళీ
ఈసారి కంపల్సరీ సునీల్ గారు కాకినాడ నుంచి విన్ అవుతారు, గెలిపిస్తారు కంపల్సరీ పక్కా.
ఓటేసి గెలిపిస్తారు అనుకుంటున్నారు. అదే విధంగా మీకు అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయన్న?
అన్నీ నాకైతే ఆటో డబ్బులు పడుతున్నాయి.
అంటే ఆటో విధాలు, ఆటోలో డబ్బులు,
అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి చూసుకున్నా సరే, అంగన్వాడీ స్కూల్ నుంచి చూసుకుంటే అంగన్వాడీ స్కూల్లో చిన్నపిల్లల కాల నుంచి స్కూల్లో చదువుకునే విద్యార్థినులు, ఇంకా డిగ్రీ చదువుకునేవారు ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం చాలా అందుబాటులో ఉంది. మెయిన్ ప్రభుత్వం లేని వారికి, చదువుకోలేని వారికి స్కూల్లో ఇంగ్లీష్ మీడియం విద్య చాలా అద్భుతంగా స్కూల్లో డెవలప్మెంట్ అయితే ఇంతకు ముందు చూసుకుంటే చాలా పాడైపోయింది.
అదే నాడు నేడు,
నాడు నేడు స్కూల్లో పాడైపోయింది. ఇప్పుడు చూసుకుంటే అసలే చాలా చాలా బాగున్నాయి స్కూల్స్ కూడా.
అంటే మీకు డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది.
డెవలప్మెంట్ డెవలప్మెంట్ బాగుంది, సంక్షేమ పథకాలు కూడా బాగున్నాయి. కరోనా వల్ల కొంచెం ఇబ్బంది పడినా అభివృద్ధి ఇప్పుడైతే మొత్తం అంతా సూపర్గా ఉంది.
పేరన్నా మీ పేరు?
సుబ్బారావు అండి.
సుబ్బారావు గారు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ పరిపాలన మీకు నచ్చిందా లేదండి? జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీకు నచ్చింది.
నచ్చిందండి, నచ్చిందండి,
మీకు అన్ని విధాలుగా మీకు అన్ని సంక్షేమ పథకాలు అన్ని అందుతున్నాయండి?
నచ్చింది. నచ్చింది.
పెన్షన్ అవన్నీ మీకు పెన్షన్ వస్తుందండి?
రావట్లేదండి, రావట్లేదు.
ఓకే. మీ పిల్లలకి అమ్మఒడి అని, మీ మనవాళ్ళకైనా అమ్మఒడి అన్ని వస్తున్నాయండి?
చిన్నపిల్లలకు మనవరాలు గట్రా వస్తున్నాయండి.
అమ్మఒడి అన్ని అయితే వస్తున్నాయి. మీకు ఇల్లు స్థలం ఉందండి? సొంత ఇల్లు ఉందండి?
తలకు వచ్చిందండి,
స్థలం వచ్చిందండి. రిజిస్ట్రేషన్ ఎన్ని అయ్యిందండి?
అవన్నీ అయిపోయినాయి.
మీకైతే అన్ని విధాలుగా గవర్నమెంట్ అనేది బాగుంది అంటారు.
అది పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడండి, పిఠాపురం దొంగ చేతనే మంత్రి.
మళ్ళీ అదే విధంగా
మండపేట ఉంది మాది. తోట త్రిమూర్తులు గారి దగ్గర జగన్ పార్టీ.
మరి అదే విధంగా మీకు మన కాకినాడ ఎంపీ కింద సునీల్ గారు పోటీ చేద్దాం అనుకుంటున్నారండి. ఆల్రెడీ రెండు సార్లు మూడు సార్లు పోటీ చేసి ఓడిపోయారండి. ఈసారి మళ్ళీ పోటీ చేద్దాం అనుకుంటున్నారు.
ఎంపీ ఎంపీ వెళ్తుందంటే ఒక చిన్న చిన్న సంగతి జరిగి సంగతి జరిగేలా ఉందండి. క్యాషింగ్ జరిగేలా ఉంది, క్యాషింగ్ జరిగేలా ఉంది. మోడీ గారు కొట్టి ఇక్కడ జగన్ గారు కొడతారు ఓటింగ్.
అలా ఏమన్నా తేడా వస్తుంది మా ఉద్దేశం.
అయితే మీరు మళ్ళీ ఓటేసి జగన్మోహన్ రెడ్డిని కానీ సునీల్ మన కాకినాడ సునీల్ గారిని గెలిపించాలనుకుంటున్నారు.
నిజం అనుకున్నాను
ఓకే, మీకు అన్ని విధాలుగా అనేది అందుతున్నాయి.
అంతే.
Okay, thank you. పేరన్నా?
నా పేరు విజయ్ కుమార్ అండి.
విజయ్ కుమార్ గారు, ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ మీకు ఏ విధంగా అనిపిస్తుంది, నచ్చిందా లేదా అని మీరు చెప్పండి.
ఇప్పటి వరకు అయితే పరిపాలన బాగానే ఉందండి. ఆ ఇది వరకు ఏదైనా ఒక క్యాస్ట్ సర్టిఫికెట్ కాదు, ఇంటిలోనే కాదు, ఏదన్నా చేయించుకోవాలనుకుంటే ఎంఆర్ఓ చుట్టూరు లేదంటే సర్పంచుల చుట్టూరు, నాయకుల చుట్టూరు తిరగవలసి వచ్చేది. ఒక వాలంటీర్ వచ్చి రాసుకుని వెళ్ళి చాలా చేస్తుందండి. దళారీ వ్యవస్థ లేదండి మెయిన్ ఈ గవర్నమెంట్ లోని. మళ్ళా జగన్ గారే రావాలండి, జగన్ గారే రావాలని కోరుకుంటున్నామండి.
ఈసారి మన కాకినాడ ఎంపీ కింద సునీల్ గారు పోటీ చేద్దాం అనుకుంటున్నారు. మీరు మళ్ళీ ఓటేసిన ఆయన గెలిపిస్తారా? అంటే ఆల్రెడీ రెండు సార్లు ఓడిపోయారు, మీరు ఈసారి గెలిపిస్తారా?
ఇది నాలుగోసారి అండి సునీల్ గారు.
ఆ మూడోసారి, నాలుగోసారి.
సునీల్ గారికి అయితే సానుభూతి ఉందండి. ఈసారి అయితే కంపల్సరీ ఈ గవర్నమెంట్ కూడా బాగా చేసింది కాబట్టి సునీల్ గారు కంపల్సరీ నెగ్గుతారండి.
మీకు అన్ని విధాలుగా డెవలప్మెంట్ ఉందండి?
డెవలప్ డెవలప్మెంట్ అంటే అండి, సడన్ గా డెవలప్మెంట్ చేసేయాలంటే ఎలా కుదురుతుందండి? ఇన్కమ్ లేదు, రెవెన్యూ లేదు. మరి సడన్ గా అభివృద్ధి చేసేయాలంటే ఒక టర్మ్ లో ఎవరు చేసేస్తారండి?
అదే
మూడు టర్ములు చేసిన ఆయనే చేయలేకపోయాడు. ఇప్పుడు ఎలా చేసేస్తారండి? ఆదాయం లేనప్పుడు అన్ని చేసుకుంటూ వస్తున్నాడు కదండి. ఒక్క పథకం కూడా ఆపలేదండి. ప్రతి పథకం కూడా ఆపకుండా అప్పు చేసో లేదో ఏదో విధంగా చేసుకుంటూ వస్తున్నాడండి. దాని గురించి ఆయన మెచ్చుకోవాలండి జగన్ గారిని. చెప్పడం ఎన్నైనా చెప్పేస్తారండి. ఎలాగైపోద్దండి? ఒక టర్మ్ ఎలా చేసేస్తాడండి?
అవును.
ఖజానాలో డబ్బులు లేనప్పుడు అది కూడా జనాలు ఆలోచించాలండి.
మరి నాడు నేడు ప్రోగ్రాం కింద అంటే పిల్లల స్కూళ్ళు కానీ అయ్యే విధంగా అనిపించిందండి మీకు?
ఇది వరకు స్కూల్లో మీరు ఒకసారి మీరు తెలుసో తెలీదో నాకు తెలియదు కానీ ఇది వరకు భయంకరంగా ఉండేదండి. వాటర్లో పురుగులు ఉండేయండి, అన్నంలో పురుగులు ఉండేయండి. ఒక టాయిలెట్ ఒక టాయిలెట్కి వెళ్ళటానికి కూడా భయంకరంగా ఉండేదండి. అటువంటి వ్యవస్థని నాడు నేడు ద్వారా జగన్ గారు చాలా సక్రమంగా తీర్చిదిద్దారండి. ఫ్యాన్లు ఉన్నాయండి. అలాగే చదువుకుంటానికి టేబుల్స్, బోర్డు సిస్టమ్ కానీ, ట్యాప్లు ఇవ్వటం కానీ, ఇంగ్లీష్ మీడియం పెట్టడం కానీ ఎవరు చేశారండి ఇంత ఇంత అభివృద్ధి? ఎవరు చేయలేదండి. కనుక మళ్ళా జగన్ గారే రావాలండి.
మీరు మళ్ళీ జగన్ గారు రావాలని కోరుకుంటున్నాను.
మళ్ళా జగన్ గారు రావాలని కోరుకుంటున్నానండి. పేదల పార్టీ అండి ఇది. జగన్ గారు అంటేనే హండ్రెడ్ పర్సెంట్ పేదల పార్టీ అండి.
ఓకే,
ఒక మనకి ఏదన్నా కావాలంటే ఇదివరకు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎండి ఆఫీసు చుట్టూ తిరగవలసి వచ్చేదండి.
ఇప్పుడు మీకు తొందరగా అవుతుంది.
ఒకటి ఏదన్నా కావాలంటే లంచం ఇవ్వవలసి వచ్చేదండి. ఇప్పుడు వాలంటరీ వచ్చి రాసుకుని వెళ్తుంది సార్.
అదే మీకు అన్ని విధాలుగా బాగుంది.
అన్ని విధాలుగా బాగుందండి. మళ్ళీ జగన్ గారే రావాలండి.
Okay, thank you.
Okay.
అని లోక మీరు లోకకుమార్ గారు, ఇప్పుడు మీకు ప్రజెంట్ ఉన్న ప్రస్తుతం ఉన్న గవ- పరిపాలన ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
రావు. జగనన్న ప్రభుత్వం బాగుంది.
బాగుందండి. ఆ అదే విధంగా మీకు అన్ని సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అన్ని అందుతున్నాయండి?
అన్నీ అండి.
మీకు అన్ని అందుతున్నాయి.
అన్నీ అండి.
మీ పిల్లలకి అమ్మఒడి అని, వసతి దీవెన అని, విద్యా దీవెన అని,
అమ్మఒడి సంటి పిల్లలు కాదండి, పెద్దోళ్ళు అయిపోయారు, అమ్మఒడి లేదు.
ఆ మొత్తం అందరికీ అన్ని విధాలుగా అందుతున్నాయండి.
అన్ని విధాలుగా అందుతుంది.
ఆ, మీ ఇంట్లో ఎవరైనా ముసలి వాళ్ళకని పెన్షన్ అన్ని అందుతున్నాయండి?
ఆ, పెన్షన్ కూడా వస్తుందండి.
ఆ, మీకు సొంత ఇల్లు ఉందా అండి?
మాకు అద్దె ఇల్లు అండి.
ఆ, మీకు రిజిస్టర్ సొంత ఇల్లు ఇల్లు ఏమైనా వచ్చిందండి?
ఇల్లు ఏమీ లేదండి.
ఆ, ఇల్లు కావాలి. తర్వాత అదే విధంగా డా- మీకు వాలంటీర్ వ్యవస్థ ఎలా అనిపిస్తుందండి?
వాలంటీర్ వ్యవస్థ బాగుందండి.
ఆ, మీకు ఏదైనా రేషన్ ఇలాంటి బియ్యం కానీ అన్ని విధాలుగా బాగుందండి?
మాకు రేషన్ ఇంటికి వస్తుందండి, పెన్షన్ ఇంటికి వస్తుంది.
ఆ,
నేను నాయప్రియంలో షాప్కి పదివేల రూపాయలు ఇస్తున్నారు.
ఆ, ఆ,
అన్ని పథకాలు బాగున్నాయండి. వాలంటీర్ వ్యవస్థ బాగుంది.
ఆ, అన్ని విధాలుగా మీకు బాగుందండి.
మళ్ళీ అన్ని విధాల బాగుంది. మళ్ళీ మాకు జగనన్న గారే రావాలి.
ఆ, జగన్ గారు రావాలండి. అదే విధంగా మనం ఈసారి మన కాకినాడ ఎంపీ కింద సునీల్ గారు పోటీ చేద్దాం అనుకుంటున్నారండి. మీరు మళ్ళీ ఆల్రెడీ మూడు మూడు సార్లు పోటీ చేసి ఓడిపోయారు, సార్ మళ్ళీ పోటీ చేద్దాం అనుకుంటున్నారు. ఆ, మీరు ఓటేసి గెలిపిస్తారండి వైఎస్ఆర్సీపీ సునీల్ గారు?
మాది మాది ఊరు కాదు కదండి, మాది మండపేట దగ్గర ఏడుతుంది.
ఆ, ఓకే, మీరైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపిస్తారు.
చేస్తామండి. మాకు తోట త్రిమూర్తులు గారికి ఇచ్చారు. అక్కడ తోట త్రిమూర్తులు గారే వస్తారండి. మాకు ఏగులు జోసురారు టీడీపీ ఎమ్మెల్యే అని రాడండి.
Okay, thank you thank you.
Please subscribe dot news.